Hi hello friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా ఏపీకి సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం గురించి అయితే మనమైతే కంప్లీట్గా డిస్కస్ చేసుకుందామండి. సో చాలామందికి అయితే దీనికి సంబంధించి డౌట్స్ అయితే ఉన్నాయి. సో చాలా వీడియోస్ అయితే చూసారు. సో అందరికి కూడా తెలిసిపోయింది డబ్బులు పడవు ఏమో అని చెప్పేసి. సో మనమైతే ఈ పాయింట్ మీద కంప్లీట్గా డిస్కస్ చేసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకే చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ కన్నా కొత్తగా వచ్చింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి సో మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే కనుక, సో సీఎం చంద్రబాబు నాయుడు గారు సో అధికారులకైతే ఒక దీనికి సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేయడమే జరిగింది. ఆడబిడ్డ నిధికి సంబంధించి దాదాపు సంవత్సరం నుంచి సంవత్సరంన్నర అయిపోయింది, అంటే చాలా లేట్ అయిపోయింది కదా. సో దానికి సంబంధించి ఏవైతే అప్లికేషన్స్ అన్నీ ఉన్నాయో సో వాటన్నింటినీ ప్రాసెసింగ్లోకి తీసుకురావాలని చెప్పేసి చెప్పడమే జరిగింది. దానికి సంబంధించి పూర్తి బాధ్యత అనేది అధికారులపైన అయితే వేయడమే జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది కేటగిరీస్ వైజ్గా అయితే చాలా చాలా మందికి అయితే ఉపయోగపడుతుంది. నిరుపేద కుటుంబాల నుంచి మధ్యతరగతి వారికి అయితే అప్లై అయితే వారికి అయితే చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుందండి. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఈబీసీలు కానీ, ఇక్కడ మనం చూసుకుంటే ఎస్సీ ఎస్టీ బీసీ కానీ, సో మైనారిటీ వాళ్ళకి మాత్రమే ఈ పథకం అనేది అమలవుతుంది. దాదాపు పేద నిరుపేద నుంచి మధ్యతరగతి వారికి అయితే ఇక్కడ 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్న వారికి అయితే ఈ పథకం అయితే అమల్లోకి వస్తుంది. సో దాదాపుగా ₹18,000 అయితే ప్రతి ఒక్కరికైతే ప్రభుత్వం నుంచి వేసేది ఉండే. సో ఇప్పటివరకు కూడా దానికి సంబంధించి సంవత్సరంన్నర వరకు అయితే అవుతుంది. సో ఇంకా ఎవరికి కూడా డబ్బులు అయితే పడలేదు. సో రీసెంట్గా వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకుంటే కనుక దాదాపు ఈ నెల 10వ తారీఖున గుర్తుపెట్టుకోండి, ఈ నెల 10వ తారీఖున వచ్చేసి క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది సో ఏపీలో. సో ఆ క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి కూడా ప్రస్తావన తీసుకొచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో వాటి తర్వాత మనం అయితే దీనికి సంబంధించి మరిన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే అప్పుడు వచ్చిన అప్డేట్ ప్రకారం అయితే మనకు తెలుస్తుంది ఎలాంటి నిర్ణయం అయితే తీసుకుంది ప్రభుత్వం ఆడబిడ్డ నిధికి సంబంధించి. సో వేసామని చెప్పేసి చాలా పథకాలు అయితే అమలు చేశారు. బట్ ఈ పథకం అనేది అమల్లోకి అయితే రాలేదు ఇంకా కూడా. సో మరి వేచి ఉండాలి అందరూ కూడా. పథకం దీనికి సంబంధించి డబ్బులు అయితే పడతాయండి, బట్ కొంచెం డిలే అయ్యే అవకాశాలు కూడా అయితే కనిపిస్తున్నాయి. ఓకే, ఇదండి కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.